ఈ రోజు వీడియోలో సింపుల్గా కుండ బిర్యానీని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూసి డెఫినెట్లీ ట్రై చేయండి. ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్లోకి పెరుగు, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా పౌడర్, బిర్యానీ మసాలా పౌడర్, బిర్యానీ స్పైసెస్, పచ్చిమిర్చి, ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ వేసి చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఈ బిర్యానీలోకి మెయిన్గా నేను ఇక్కడ ఆర్కేజీ నెయ్యిని వాడుతున్నానండి. ఈ నెయ్యి మంచి అరోమాతో టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు అరగంట మ్యారినేట్ చేసుకున్న చికెన్ని డైరెక్ట్గా కుండలోకి వేసుకొని పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఈ లోపు వేరొక స్టవ్ పైన గిన్నెలోకి వాటర్ వేసుకొని సాల్ట్, బిర్యానీ ఆకులు, అరగంట నానబెట్టుకున్న రైస్ వేసుకొని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడికించుకొని డైరెక్ట్గా చికెన్ పైన వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, నెయ్యిని వేసుకోవాలి. మంచి అరోమాతో బిర్యానీ టేస్ట్ అయితే అద్రిపోయిందండి. అన్నట్లు కొలతలన్నీ కూడా క్యాప్షన్లో ఇచ్చానండి. ఇప్పుడు క్లాత్ని కవర్ చేసి థర్టీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే టేస్టీగా కుండ బిర్యానీ రెడీ.